Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం 2వ సమూయేలు 22వ అధ్యాయం 33వ వచనం చదువుకుందాం. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి యేసయ్య, నీ ఘనమైన నామమునకు స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ రెక్కల కింద మీరు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి మా ప్రయాణాలు పనిపాటలు ప్రతి విషయంలోనూ తొందరపాటుతనం మాలో లేకుండా ప్రభా మీరు మమ్మల్ని నడిపించిన విధానమును బట్టయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరాం ప్రభా. వాక్య ధ్యానం అంతట్లో మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. అయ్యా, ఈ వాక్యాన్ని ప్రభా మా హృదయంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి అయ్యా. అయ్యా, దేవుడు బలమైన కోటగా ఉన్నాడు ప్రభా, ఆయన తన మార్గములందు ప్రభా యథార్థవంతులను నడిపించిన మీరు తెలియజేశారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారని మీరు తెలియజేశారు ప్రభా. అవునయ్యా, నీ అందు మేము నమ్మిక కలిగి ఉంటుండగా ప్రభా నీవే మా కొండవు, మా కోటవై ఉంటున్నావు ప్రభా. ప్రతి విషయంలోనూ ప్రభా మీరు మాకు తోడుగా ఉండి మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తల్లి విడిచిన తండ్రి మరచిన ప్రభా నువ్వు విడువని ఎడబాయని దేవుడవు ప్రభా. మా పరిస్థితి ఏదైనా మా స్థితి ఏదైనాను ప్రభా నీవు విడిచిపెట్టే దేవుడవు కాదు ప్రభా. ప్రతి విషయంలోనూ మీరు మాకు ముందుగా ఉండి మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. ఇశ్రాయేలు నడిపించిన దేవా నీకే స్తుతి మహిమలయ్యా. అయ్యా, ప్రతి విషయంలోనూ మాకు ముందుగా ఉండి మీరు విజయాన్ని దయచేస్తూ మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యథార్థవంతుల మార్గమును వారిని నడిపిస్తానని తెలియజేశారు ప్రభా. అయ్యా, యథార్థత కలిగి మేము ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. అయ్యా, యథార్థవంతులకు చీకట్లో వెలుగును కలుగుద్ది అని తెలియజేశారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి విషయంలోనూ మేము యథార్థత కలిగి జీవించినట్లు సహాయము దయచేయండి అయ్యా. అయ్యా, హిజ్కియా ఏ విధంగా ప్రభా యథార్థతతో నీ సన్నిధిలో మొరపెట్టాడో ప్రభా, ఆ విధంగా యథార్థత కలిగి మేమందరం కూడా ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టే అనుభవంలో ఉండటానికి కృపను దయచేయండి నాయన. కన్నీటి ప్రార్థన అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి నాయన. మొదటి ప్రార్థనా జీవితం మేము కలిగి ఉండినట్లు సహాయం దయచేయండి అయ్యా. మొదటి విశ్వాసం, మొదటి నిరీక్షణ మేమందరం కలిగి ఉండినట్లు సహాయం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు మీ నామంలో తీర్చండి ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరి అవసరతలు కొరతలు మీ నామంలో తీర్చండి ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరులుగా చేయండి నాయన. ప్రతి ఒక్కరి కుటుంబాలు కట్టుకునే అనుభవంలోనికి మీరు నడిపించండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి ఈ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభా. వందనాలయ్యా. అయ్యా, మేము నిద్రపోచుండగా మాకు మంచి నిద్రను దయచేయండి, మంచి ఆలోచనలు దయచేయండి ప్రభా. నీ చిత్తమైతే మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహించండి. నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకొని నా మా ప్రార్థనలన్నిటికీ తగిన కాలమందు మీరు జవాబును దయచేయమని త్వరలో రానన్న యేసుక్రీస్తు నామం పేరిట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.